అనగనగా ఒక అడవిలో చిరుతపులి, తాబేలు కలిసి జీవించేవి. చిరుత గర్వంగా చూసేది. నేనెంత వేగంగా పరిగెడతానో తెలుసా, నువ్వు నన్నెప్పటికీ అందుకోలేవు అనేది తాబేలుకి చెబుతూ. ఓ రోజు చిరుత తాబేలుకు పందెం వేసింది. పరుగు పందెం. ఇద్దరూ నడిచే మార్గం నిర్ణయించారు. గమ్యం ముందుంచారు. పందెం మొదలైంది. చిరుత వేగంగా పరిగెత్తింది. చెట్లు, రాళ్ళు అన్నీ వెనకబడిపోయాయి. తాబేలు మాత్రం నెమ్మదిగా కాని నిలకడగా ముందుకు సాగింది.
కొంతసేపటి తర్వాత చిరుత ఆలోచించింది. ఈ తాబేలు ఇంకెంత సమయం పడుతుంది? ఇంకాస్త విరామం తీసుకుంటే ఏమో. అది ఓ చెట్టు నీడ క్రింద కూర్చుంది. కళ్ళు మూసింది. అలసిపోయింది. కాని తాబేలు ఆగలేదు. ఒక్క అడుగు, ఇంకో అడుగు, మెల్లగా, కాని ఎప్పుడూ ముందుకే. చివరికి గమ్యం దగ్గర తాబేలు చేరిపోయింది. చిరుత కళ్ళు తెరిచేలోపే విజేత తాబేలు అయిపోయింది. మొత్తానికి వేగం కాదు, స్థిరతే గెలిపించేది. నెమ్మదిగైనా ముందుకెళ్లేవాడే నిజమైన విజేత.